నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. అంబేద్కర్ రాజ్యాంగ ఫలాలు అట్టడుగు వర్గాలకు అందడం లేదని దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహానికి దళిత సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అట్టడుగు వర్గాలకు దక్కడం లేదని, దళితుల్లోనూ గిరిజనులను ఉద్యోగస్తుల బిడ్డలకే ఉద్యోగాలు వస్తున్నాయన్నారు. అట్టడుగు వర్గాల బిడ్డలకు మొండి చేయి చూపిస్తున్నారని తెలిపారు. ఈ పరిస్థితి గమనించి సుప్రీంకోర్టు కూడా క్రిమిలేయర్ పెట్టాలని సూచించారు. ఒక తరం ఉద్యోగులు సంపాదించుకొని తమ తల్లిదండ్రులను బంధువులను చూడడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు జరుగుమల్లి రత్నం, యానాది సంఘం నాయకుడు చౌటూరి లక్ష్మయ్య, చెరుకూరి జనార్దన్, సీనియర్ లాయర్ సాయి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగము. సార్, ఈరోజు భారత రాజ్యాంగం డెబ్బై ఐదో వార్షికోత్సవం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఈ దేశాన్ని దాదాపు నూట నలభై కోట్ల మంది ప్రజల్ని సమైక్యంగా ఉంచడానికి ఆయన మహోన్నతమైన త్యాగం చేశాడు. తన వ్యక్తిగత జీవితాన్ని కూడా వదులుకొని బడుగు వర్గాలకే కాకుండా భారత ప్రజలందరికీ కూడా అన్ని కులాలకి మతాలకి అన్నీ కూడా ఈ చట్టంలో బంధించి ఈ భారత రాజ్యాంగం ఉండబట్టే ఇన్ని రోజులు కూడా మనం అందరం కూడా ఐక్యతగా ఉన్నాము. ఈ భారత రాజ్యాంగం లేకుంటే మనము దాదాపుగా నూట నలభై కోట్ల మంది నూట నలభై కోట్ల మంది దాదాపు పద్నాలుగు దేశాలుగా విడిపోయి ఉండేవాళ్ళమే. కాబట్టి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ యొక్క డెబ్బై ఐదో రాజ్యాంగం దినోత్సవం మనం అందరం కూడా నివాళులు అర్పించాలి, ఘనంగా చేయాలి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్కి ఘనంగా నివాళులర్పించాలి. తన పిల్లల్ని కూడా పోగొట్టుకున్నాడు, కానీ ఆ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాజ్య రాజ్యాంగం రచించిన ఆయన ఫలితంగా, ఆయన కష్ట ఫలితంగా ఉద్యోగాలు సంపాదించిన ద్రోహులు, దళిత గిరిజన బడుగు వర్గాల ఉద్యోగ ద్రోహులు అంబేద్కర్కి ద్రోహం చేస్తున్నారు, బడుగు వర్గాలకు ద్రోహం చేస్తున్నారు. వాళ్ళు మాత్రం సమాజాన్ని బహిష్కరించాలి. కాబట్టి మనం అందరూ అట్టడుగు వర్గాల వాళ్ళందరూ కూడా ఉద్యోగం లేనటువంటి వాళ్ళు, ఆధారం లేనటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా పోరాడాలి. ఈ అంబేద్కర్ రాజ్యాంగ హక్కుల కోసం పోరాడాలి, దళిత ఉద్యోగస్తుల కోసం కాదు. మనం అందరం కూడా దళిత ఉద్యోగస్తులు దళారుల కోసం కాదు, మనం పేద వర్గాల హక్కుల కోసం, బడుగు వర్గాల హక్కుల కోసం, అట్టడుగు వర్గాల హక్కుల కోసం నిరంతరంగా పోరాడి వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం మనం అందరం పోరాడాలని ఆశిస్తున్నాం. ఇప్పుడు మా లాయర్ సాయి, మా S C S T vigilance committee Sai గారు మాట్లాడుతారు.
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు. ఈరోజు స్వాతంత్రం వచ్చి మనకి డెబ్బై సంవత్సరాలు అయింది. ముఖ్యంగా ఈరోజు భారత రాజ్యాంగం ఏర్పడి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇప్పటికి కూడా పేద, బడుగు, బలహీన వర్గాలు అభివృద్ధి ఫలాలు ఫ- ఫలాలు అందుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం వారు తక్షణమే స్పందించి భారత రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని అంబేద్కర్ ఆనాడు ఏ ఆశయం కోసం పాటుపడ్డాడో దానికోసం ప్రభుత్వం వారు కృషి చేసి పేద, బడుగు, బలహీన వర్గాలకి అభివృద్ధి పథకాలు అందించాలని, వాళ్ళని పైకి తీసుకోవాలని, వాటిని చైతన్యం చేయాలని మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అశోక్ the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.